ఈ దిన దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 66:13. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడదురు. ప్రియ దైవజనమా, ఎన్నో మార్లు ఎదురయ్యే పోరాటాలు, కష్ట నష్టాలు, శోధన శ్రమలను బట్టి, మనుషులు పలికే మాటలను బట్టి దేవుడు నిన్ను మర్చిపోయాడు, విడిచిపోయాడు, నన్ను శిక్షిస్తున్నాడు అని కృంగి ఉన్నావా? ప్రియులారా, దేవాది దేవుడు మానవాళిని ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే అది మనుషుల ఊహకు అందనిది. దేవుడు తానే నిన్ను నీ శ్రమ నుండి విడిపించి, తల్లిలా నిన్ను ఆదరించి నిన్ను సేద తీరుస్తాను అని మాట్లాడుతున్నాడు. కనుక దేవుని దగ్గరకు రండి. యెరూషలేము అనగా దేవుని పట్టణము. మరి ఆయన స్థలమైన మందిరములోనికి వచ్చి ఆయన ద్వారా ఆదరించబడి దీవెనలు నందండి. ఆమేన్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.